mohanbabu వర్సిటీని మూసేయండి, ఆ బాధ్యతలు ఎస్వీయుకు అప్పగించండి. విద్యార్థుల నుంచి 26 కోట్ల అదనపు వసూళ్లు, సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధింపులు, 15 రోజుల్లో ఫీజులు తిరిగి చెల్లించాలి. ఏపీ ఉన్నత విద్యా కమిషన్ ఉత్తర్వులు. 15 లక్షల జరిమానా చెల్లించిన వర్సిటీ గుర్తింపు రద్దు, వసూళ్లపై హైకోర్టుకు. మోహన్ బాబు చాలా నీతులు చెప్తుంటాడు, ఏదో మంచి మంచి పనులు చేసినట్టుగా చెప్తాడు. కానీ మరి ఇదేంది? ఇది విద్యార్థుల నుంచి అధికంగా వసూలు చేయడము, మేము విద్య ఫ్రీగా ఉచితంగా విద్య అందిస్తాం కొంతమందికి లేని వాళ్ళకి అని చెప్తాడు. మరి ఈ వసూలు లేని మరి నిజంగా మోహన్ బాబుని ఎవ్వరు కూడా సమర్థించరు. ఆయన ఏదో విద్యా సంస్థలు పెట్టినా నేను మంచి చేస్తున్నా, నువ్వు నిజంగా మంచి చేసినా కానీ జనాలు నమ్మే పరిస్థితిలో లేరు మోహన్ బాబుని. వాస్తవానికి ఇది చేయాల్సింది ఖచ్చితంగా చేయాల్సిందే. ఎస్యూకి అప్పగించాలి 26 కోట్లు, ఇలా స్కూళ్ళని రద్దు చేయాలి. అసలు ఫీజుల నియంత్రణ అనేది లేదు ఎక్కడ కూడా. నిజంగా మన ఇండియాలోనే అట్లా తయారైపోయారు. ఈ కార్పొరేట్ స్కూళ్ళు, ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇవి వచ్చినాక ఇక ఫీజులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఏమనంటే మా స్కూల్ చాలా నీట్గా ఉంటుంది, టీచర్లు ఉంటారు, బెంచీలు నీట్గా ఉంటాయి, అన్నీ నీట్గా ఉంటాయి, మా దగ్గర ఫెసిలిటీస్ బాగుంటాయి, స్కూల్లో గ్రౌండ్ ఉంటుంది, బస్సులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అని చూపిస్తారు. ఫీజులు లక్షలలో దండుకుంటారు. ఎక్కడ చెప్పినా చదువు గదే చదువు, చదువుల మార్పులు ఏముండయి. ఏం తలకాయ కింది కాలు పైకి చేసి ఏం చదువు చెప్పరు. గవర్నమెంట్ స్కూళ్ళనే చదువు కరెక్ట్గా చెప్తారు ఈ ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా. ప్రైవేట్ స్కూళ్ళ టీచర్లు మరి చదువు మంచిగా చెప్పేటోళ్ళు అయితే వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి కదా. వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగాలు ఎందుకు వస్తలేవు మరి? వాళ్ళకి చదువు చక్కగా రాకనే ప్రైవేట్ స్కూళ్ళలోకి పోతారు. చదువు చక్కగా చదివిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువు చెప్తున్నారు. చదువు ఎక్కడనైనా ఒకే విధంగా ఉంటుంది. వీళ్ళు తలకాయ కింది కాళ్ళు పైకి చేసి ఏం చెప్పరు ప్రైవేట్ స్కూళ్ళల్లో. వాళ్ళకే ఇంకా తక్కువ వస్తుంది గవర్నమెంట్ టీచర్లతోని కంపేర్ చేసుకుంటే. కానీ అదే ఆలోచించాలి. ఇప్పుడు ఎవరైనా పిల్లల తల్లిదండ్రులు ఆ స్కూళ్ళల్లో పోయి లక్షలు లక్షలు ఫీజులు పోస్తున్నారు కదా, మరి కొంతమంది గవర్నమెంట్ స్కూళ్ళలో కొన్ని ఫెసిలిటీస్ లేనప్పుడు కొంతమంది పేరెంట్స్ కలిసి కొంత డొనేషన్ వేసుకొని అన్న ఏ ఫెసిలిటీస్ లేవు అవి కూడా చేయించుకోవచ్చు. అట్లా కూడా ఈ దానికి మేము ఇస్తున్నాం, ఇది చేయించండి అని చెప్పి చేయించుకోవచ్చు. మీకు ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది, ఉన్న ఊర్లలో చదివించుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఆ విధంగా జనాలని అసలు ఆ విధంగా జనాలను ఆలోచింపజేయాలి. ఆలోచింపజేస్తే అప్పుడు కానీ కొంచెం మరి ఏమన్నా మారుతుందేమో వ్యవస్థ అనేది చూడాలి, ఆలోచన చేయాలి. కానీ లాస్ట్కి ఫైనల్గా మోహన్ బాబుకు మాత్రం గట్టిగా వేయాలి. స్కూల్ సీజ్ చేసి పడేస్తే కానీ మోహన్ బాబుకు బుద్ధి రాదు కనీసం.